Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో IgA నెఫ్రోపతి పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశాల గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోలో చెప్పే అంశాలని IgA నెఫ్రోపతి పేషెంట్స్ ఎప్పటికీ మిస్ కాకూడదు. అసలు IgA నెఫ్రోపతి అంటే ఏంటి? మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ IgA నెఫ్రోపతి అన్నది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ IgA నెఫ్రోపతి అనేది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే మన బాడీ ఇమ్యూనిటీ మన కిడ్నీస్ అగెనెస్ట్గా ఫైట్ చేయడం వల్ల మన కిడ్నీ యొక్క పనితీరు తగ్గిపోవడం. ఇలాంటి IgA నెఫ్రోపతి పేషెంట్స్ చేయకూడని మోస్ట్ ఇంపార్టెంట్ మిస్టేక్ వచ్చి మీ ప్రోటీన్ లాసెస్ ఎంత ఉన్నాయో లెక్కేసుకోవడం. ఒకసారి బయాప్సీలో IgA నెఫ్రోపతిని తెలిసిన తర్వాత అందరూ ఫోకస్ చేసేది క్రియాటినిన్ గురించి. కానీ IgA నెఫ్రోపతి పేషెంట్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ టార్గెట్, అంటే డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ని చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టార్గెట్ వచ్చి ప్రోటీన్ లాసెస్. ఐడియల్గా చెప్పాలంటే ఒక IgA నెఫ్రోపతి పేషెంట్స్కి ఎవరికైతే twenty four hours protein losses less than five hundred milligrams లేక twenty four hours protein losses less than one gram కన్నా తక్కువ ఉంటాయో అలాంటి వారిలో ప్రోగ్రెషన్ యొక్క స్పీడ్ చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. మరి ఈ ప్రోగ్రెషన్ తగ్గించుకోవాలంటే మీ డాక్టర్ గారు ఇచ్చిన స్టెరాయిడ్స్ కావచ్చు లేక వేరే రకమైన మెడిసిన్స్తో పాటు ఖచ్చితంగా ఏసీ ఇన్హిబిటార్స్, ఏఆర్బీస్ అంటే టెల్మిసార్టాన్, ఓల్మిసార్టాన్, లొసార్టాన్, రామిప్రిల్, ఎనలాప్రిల్ లాంటి మందులు మీరు వాడుతున్నారు లేదో మీ డాక్టర్ గారితో డిస్కస్ చేసుకోండి. సెకండ్ ఇంపార్టెంట్, న్యాచురల్గా ఈ ప్రోటీన్ లాసెస్ని తగ్గించుకోవడానికి హెల్ప్ చేసే మెడిసిన్స్ వచ్చి ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్. వీటిని డపాగ్లిఫోజోన్ లేక ఎంపాగ్లిఫోజోన్ అంటారు. IgA నెఫ్రోపతి పేషెంట్స్లో ఈ డపాగ్లిఫోజోన్ are ఎంపాగ్లిఫోజోన్ చాలా గొప్ప medicines. So IgA nephropathy patients వారి ప్రోటీన్ లాసెస్ని లెస్ దాన్ వన్ గ్రామ్ అంటే థౌజండ్ మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ మెయింటైన్ చేసుకోవడానికి ఈ పైన చెప్పిన ఏసీ ఇన్హిబిటార్స్ లేక ఏఆర్బీస్ లేక ఎస్జిఎల్ టూ ఇన్హిబిటార్స్ అనే మెడిసిన్స్ మీరు వాడుతున్నారు లేదో మీ డాక్టర్ గారితో వాకప్ చేసుకోండి. IgA నెఫ్రోపతి పేషెంట్స్ తెలుసుకోవాల్సిన ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ అంశం వచ్చి వారి బీపీ కంట్రోల్. మరి బీపీ కంట్రోల్కి ఐజీఏకి మధ్య సంబంధం ఏంటి? IgA నెఫ్రోపతిలో ఆల్రెడీ ఈ నెఫ్రాన్స్ స్ట్రెస్ గురవుతూ ఉంటాయి. ఈ యాంటీబాడీస్ వచ్చి ఈ ఫిల్టర్స్ని డ్యామేజ్ చేయడం వల్ల ఈ కిడ్నీ ఫిల్టర్స్ నెఫ్రాన్స్ అడిషనల్ స్ట్రెస్కి గురవుతూ ఉంటాయి. ఇలాంటి వారిలో ఎవరిలో అయితే upper B P more than one thirty కన్నా ఎక్కువ ఉంటుందో అలాంటి వారిలో ఇంకా అడిషనల్ డ్యామేజ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఐడియల్గా చెప్పాలంటే IgA nephropathy patients one twenty నుంచి వన్ థర్టీ అప్పర్ బీపీ కోసం టార్గెట్ చేయాల్సి వస్తుంది. దానికోసం ట్యాబ్లెట్స్తో పాటు బరువు తగ్గడం, సాల్ట్ తక్కువ తీసుకోవడం కూడా చాలా important. So IgA nephropathy patients వారి బీపీని ట్రాక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. IgA నెఫ్రోపతి పేషెంట్స్ మర్చిపోకుండా ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ అంశం వచ్చి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్. ఎప్పుడైతే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయో అలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ IgA యాంటీబాడీస్ ఎక్కువ తయారయ్యి, ఎంత ఎక్కువ IgA యాంటీబాడీస్ తయారవుతే అంత ఎక్కువగా కిడ్నీ డ్యామేజ్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫెక్షన్సే సోర్ థ్రోట్. దెర్ఫోర్ చాలా వరకు IgA నెఫ్రోపతి పేషెంట్స్ ఈ సోర్ థ్రోట్ రాగానే వారి డిసీజ్ యొక్క యాక్టివిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. సో IgA nephropati పేషెంట్స్ చాలా వరకు హ్యాండ్ వాష్ వాడడం, ఎక్కడైనా జన సమూహాలకి క్రౌడెడ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మాస్క్ వాడుకోవడం, దాంతోపాటు ఓరల్ కేర్ బాగా మెయింటైన్ చేయడం వల్ల, ఏదైనా డెంటల్ కేరీస్ ఉన్నా డెంటల్ కేరీస్ని అడ్రస్ చేసుకోవడం వల్ల మాటి మాటికి సోర్ త్రోట్ లేకుండా చూసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఇంట్లో ఎవరికైనా సోర్ త్రోట్ వచ్చినా లేక అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినా అలా దగ్గు జలుబులతో బాధపడే వాళ్ళకి కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. So IgA nephropathy patients sore throat లేకుండా చాలా వరకు మన చేతనైనంత ప్రికాషన్స్ ఫాలో అవడం చాలా ఉత్తమం. IgA nephropati పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ అంశం, కొన్ని రకాల సందర్భాల్లో కొన్ని రకాల మెడిసిన్స్ అంటే స్టిరాయిడ్స్ కావచ్చు లేక బుడెసోనైడ్ కావచ్చు వాడడం. IgA nephropati పేషెంట్స్ చాలా వరకు స్టిరాయిడ్స్ అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, స్టిరాయిడ్స్ అనేవి ఒక ఫైర్ లాంటివి. ఈ ఫైర్ని మంచి వాటికి వాడచ్చు, చెడు వాటికి వాడచ్చు. ఇదే ఫైర్ ఒక బాంబులో కూడా వాడతారు, ఇదే ఫైర్ మనం ఇంట్లో వాడే చిన్న నిప్పులో కూడా వాడుతూ ఉంటారు. దేర్ఫోర్ స్టిరాయిడ్స్ అనగానే అన్ని రకాల స్టిరాయిడ్స్ చెడ్డవని దయచేసి అనుకోకండి. స్టిరాయిడ్స్ అనేవి కొన్ని సందర్భాల్లో IgA nephropati పేషెంట్స్లో చాలా ఇంపార్టెంట్ డ్రగ్స్. ఇలాంటి స్టిరాయిడ్స్ని ప్రాపర్ టైమింగ్లో, డిసీజ్ ఇంకా అడ్వాన్స్ కాకముందే సరైన టైంలో సరైన డోస్లో వాడితే IgA నెఫ్రోపతిలో అద్భుతాలు చేయొచ్చు. దెర్ఫోర్ ఫైర్ గురించి భయపడకండి. It's the question of how to handle the fire, when to handle the fire. Therefore me nephrologist steroids అవసరము, మీ నెఫ్రాలజిస్ట్ బుడెసోనైడ్ అన్న మందు అవసరము, మీ నెఫ్రాలజిస్ట్ ఎంఎంఎఫ్ అన్న మందు అవసరం అంటే దయచేసి ఎవరెవరి మాట వినో బ్యాక్ స్టెప్ వేయకండి. ఎందుకంటే ఒక లిమిటెడ్ బ్యాండ్ విడ్త్లో డిసీజ్ ఇంకా అడ్వాన్స్ కాకముందే ఈ టాబ్లెట్స్ పనిచేస్తాయి. ఒకవేళ అర్లీ స్టేజ్లో స్టిరాయిడ్స్ వాడితే IgA నెఫ్రోపతిని ఒక్కొక్క సందర్భాల్లో కంప్లీట్గా రివర్స్ కూడా చేసుకోవచ్చు. దెర్ఫోర్ ఈ స్టిరాయిడ్స్ గురించి కావచ్చు, బుడెసోనైడ్ గురించి కావచ్చు, అన్నెసరిగా అపోహల్లో మాత్రం ఉండకండి. IgA nephropati పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, కిడ్నీ మీద అడిషనల్గా స్ట్రెస్ వచ్చే కొన్ని మెటబాలిక్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేయడం. అంటే డయాబెటీస్ రాకుండా ప్రాపర్ వెయిట్ చూసుకోవడం, బీపీ పెరుక్కోకుండా ఉప్పుని ఒక రోజులో ఫైవ్ గ్రామ్స్ కన్నా ఎక్కువ తీసుకోకుండా చూసుకోవడం. ఇలా అడిషనల్ కిడ్నీ ఇన్సల్ట్స్ అంటే డయాబెటీస్ కావచ్చు, ఓవర్ వెయిట్ కావచ్చు, అన్కంట్రోల్డ్ బీపీ కావచ్చు, ఈ మూడింటిని మనం అవాయిడ్ చేయగలిగితే IgA nephropati పేషెంట్స్ వారి డిసీజ్ వెళ్ళే స్పీడ్ని ఇంకొద్దిగా తగ్గించుకోవచ్చు. Therefore friends, IgA nephropathy patients ఈ పైన చెప్పిన అంశాలన్నీ గుర్తుపెట్టుకుని ఈ ఫైవ్ రకాల ట్రాప్స్ని అవాయిడ్ చేయడం వల్ల వారి డిసీజ్ ప్రోగ్రెస్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇంకా అదృష్టం ఉంటే IgA nephropati నుంచి కంప్లీట్గా క్యూర్ కూడా చేసుకోవచ్చు.